Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను ఈజీగా క్విక్గా అయిపోయే హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. అదే అటుకులతో ఉప్మా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను two tomatoes, one onion, four chillies, కొన్ని గార్లిక్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోండి. ఇక్కడ లావుగా ఉన్న అటుకులు టూ కప్స్ తీసుకున్నానండి. ఈ ఉప్మాకి అటుకులు లావుగా ఉంటేనే చాలా బాగుంటుంది. సో చక్కగా ఒక టూ టైమ్స్ కడిగేసేసుకొని వాటర్లో ఒక త్రీ మినిట్స్ ఉంచుకోండి. తర్వాత ప్రాసెస్ అనేది చూసేద్దాం. ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకోండి. తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోండి. దాంతోపాటు కొన్ని పీనట్స్ కూడా వేయండి. వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి అండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న గార్లిక్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి, పచ్చిదనం పోయేంత వరకు. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ చిల్లీస్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేయండి. అవి కూడా ఒక్క ఫ్యూ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు యాడ్ చేయండి. వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకోవాలి అండి. తర్వాత ఇక్కడ అటుకులు అనేవి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు స్క్వీజ్ చేసేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయే విధంగా చేయండి. చేసేసి ప్లేట్లోకి షిఫ్ట్ షిఫ్ట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, అటుకులు అనేవి ఇప్పుడు రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు అలా పక్కన పెట్టేసుకొని మనం పోపు అనేది చూసేద్దాము. సో ఇక్కడ ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లో కొద్దిగా పసుపు వేసేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు, పోపుకి తగినంతనే ఉప్పు వేసుకోండి. వేసుకొని కలుపుకొని తర్వాత టొమాటోస్ కట్ చేసుకున్న టొమాటోస్ కూడా యాడ్ చేసేసి చక్కగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఉడికించండి. టొమాటోస్ అనేవి మెత్తగా అవ్వాలి అండి. సో చూస్తున్నారు కదా, టొమాటోస్ అనేవి మెత్తగా అయిపోయాయి. ఒకసారి మనం దాన్ని కలిపేసుకొని స్క్వీజ్ చేసుకున్న అటుకులు అనేవి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అటుకులు అనేవి యాడ్ చేస్తున్నాను. అటుకులు యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి అండి. కలిపేసుకున్న తర్వాత మనము అటుకులకి తగినంత ఉప్పు అనేది ఇప్పుడు యాడ్ చేసుకోండి. ముందే యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఉప్పు ఎక్కువ అవుతుంది. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే అటుకులకు చాలా బాగా ఉప్పు అనేది పడుతుంది. సో వేసేసి ఒక్క టూ మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. అయిన తర్వాత ఇంకేముంది, కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మన అటుకుల ఉప్మా అనేది రెడీ అయిపోయినట్టే.
సో చూస్తున్నారు కదా, మన డిలీషియస్ అటుకుల ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ Recipe ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. See you next video. Bye.